ఎలీఫజుతో ఇలాగ సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. ఈరోజు మనుషులు కూడా యోబు పలికినట్లు యుక్తమైనటువంటి మాటలు పలకట్లేదు ప్రియులారా. ఆస్తి పోతే చాలు దేవుని దూషిస్తున్నారు. దేవుడు ఇచ్చెను, దేవుడు తీసుకొను అనేటువంటి ఉత్తమమైన మాట నువ్వెందుకు పలకలేకపోతున్నావు? ఏదన్నా నీ ఇంట్లో నష్టం వస్తే దేవుడు ఇచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అనేటువంటి మాట ఎందుకు అనలేకపోతున్నావు? ఒక కోడి చచ్చిపోతే, ఒక గొర్రె చచ్చిపోతే, ఒక ఎద్దు చచ్చిపోతే, లేదా ఇంట్లో ఒక ఎవరైనా చనిపోతే ఉత్తమమైనటువంటి మాట ఎందుకు నువ్వు పలకలేకపోతున్నావు అంటే యోబుకు ఉన్నటువంటి విశ్వాసము, యోబు పలికినటువంటి ఉత్తమమైనటువంటి మాట నీవు నేను పలకలేకపోతున్నామంటే యోబుని ఒక పక్క, నిన్ను ఒక పక్క తోకలో వేస్తే ఎవరు తూగుతారు? యోబు మనలాంటి మనుషుడే ఏమండి? యోబు మనము సాధారణమైన మనుషులేం కదా. కాబట్టి యోబు మనలాగే శరీర సంబంధంగా ఉన్నాడు కదా, శరీరమైన శరీరాన్ని ధరించినటువంటి మనిషే కదా, అతీతమైనటువంటి శక్తులు ఆయనకేం లేవు కదా. కానీ దేవుడిని నమ్మాడు ఆయన. ఆ, మీరు యుక్తమైనది యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు కనుక నా కోపము మీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకుండునట్లు నేను అతనిని మాత్రమే అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడు యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి ఉత్తమమైనది పలకలేదు. ఆ, ఆ తర్వాత చూడండి పదవచనం, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడండి. మీరు పలికారు కదా, కాదు నా దేవుడే గొప్పవాడు అని ఎన్ని చెప్పినా కానీ దేవుడే గొప్పవాడు, దేవుడే గొప్పవాడు, ఎంత చేసినా దేవుడే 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 అంటూ వచ్చాడు. నీవు కూడా అలాగ అనాలి. అలా అనాలనే యోబు గ్రంథాన్ని మనకు రాసి యోబు గారి యొక్క జీవితాన్ని మన కళ్ళ ముందు తెరిచిన పుస్తకంలాగా పెట్టాడు ప్రియులారా. దేవుడిని జీవితంలో శోధన అనుభవిస్తే ఏదైనా దేవుడు తనంతటగా తానుగా ఏదన్నా తీసుకుని నువ్వు ఏ విధమైనటువంటి మాట మాట్లాడతావు? యోబు మాట్లాడినట్టు ఉత్తమమైనటువంటి మంచి మాట మాట్లాడతావా, చెడ్డ మాట మాట్లాడతావా అని నీ జీవితంలో కొన్ని రకాల శోధనలకు దేవుడు సాతానుని అనుమతించి, ఒకవేళ ఇంట్లో ఏదైనా మరణం సంభవించవచ్చు, ఏదైనా పోవచ్చు, ఏదైనా జబ్బు రావచ్చు, కానీ ప్రాణాన్ని ముట్టకుండా నీ భక్తిని, నీ యొక్క జీవితాన్ని ఆయన పరీక్షించడానికి అనుమతించినప్పుడు యోబు పలికినట్లు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను అనేటువంటి ఉత్తమమైన మాటను పలికేవాడుగా, పలికే దానవుగా ఉండాలి. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో పన్నెండవ వచనం.